జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, మనస్సులో ఉండేటటువంటి విషయముల మీద ఉండేటటువంటి ప్రేమ తొలగాలంటే, ప్రాపంచికమైన విలాసాల మీద ఉండేటటువంటి ప్రేమ తొలగాలంటే, అంతకంటే గొప్పనైనటువంటి దానిని నీ మనస్సుకి అలవాటు చెయ్యి. అదేమిటో ఇంతకుముందు చెప్పాను, ఆత్మను అలవాటు చెయ్యి నీ మనస్సుకి అని. కానీ ఆత్మ గురించి నీకు పెద్దగా తెలియదు కదా, అందుకని ఆత్మ కంటే కూడా చాలా గొప్పనైనటువంటి పరమాత్మను చూపించు, అలవాటు చెయ్యి నీ మనస్సుకి. నేనే పరమాత్మను, నాలో అనంతమైనటువంటి కళ్యాణ గుణాలు ఉన్నాయి, నీ మనస్సుకి అది ఇష్టమవుతుంది. నేను ఎన్నో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి చేష్టితములను చేసి ఉన్నాను, అది కూడా నీ మనస్సుకి ఇష్టమవుతుంది. పోనీ నేను సులభంగా అందనా? అందుతాను సులభంగా, అది కూడా నీ మనస్సుకి ఇష్టమవుతుంది. అందుకని మెల్లిమెల్లిగా నీ మనస్సుని నా వైపు ప్రవర్తించేటట్టుగా చేయి చాలు. నన్ను పరిచయం చేయి నీ మనస్సుకి, నాతో సంబంధాన్ని కలిగించు. అప్పుడు నేనేం చేస్తానంటే, వాటిని నువ్వు నా వైపు మరలించగానే నేను నీ ఇంద్రియాలలో ఉండేటటువంటి రజోగుణాన్ని, నీ మనస్సులో ఉండేటటువంటి రజోగుణాన్ని, తమోగుణాన్ని అంతటిని కూడా కాల్చిపడేస్తా.
అప్పుడు రజోగుణం వల్ల కదా ఈ ఇంద్రియాలు నిన్ను విషయభోగముల వైపు లాగుకొని వెడుతూ ఉన్నాయి. మరి ఆ రజోగుణాన్ని నేను తీసేస్తాను కనుక, తమో గుణాన్ని తీసేస్తాను కనుక నువ్వు శుద్ధమైనటువంటి సాత్వికమైనటువంటి గుణము అప్పుడు కలిగి ఉంటావు. ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు అన్నీ నీకు స్వాధీనమవుతాయి. ఆ రకంగా నువ్వు ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చు, స్థిత ప్రజ్ఞుడిగా ఉండవచ్చు. నువ్వు స్థితప్రజ్ఞుడివి కావాలంటే, ఆత్మసాక్షాత్కారం పొందాలంటే నీ అంతట నువ్వు ఏదో ప్రయత్నం చేస్తానంటే కాదు అర్జున, నా వైపు నీ మనస్సుని నీ ఇంద్రియాలని ప్రవర్తింపచేయి, నా సంబంధాన్ని వాటికి పరిచయం చెయ్యి అంటూ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి ఉపాయాన్ని మనందరికీ, చాలా సులభమైనటువంటి ఉపాయాన్ని మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన అందరి మనస్సులను ఇంద్రియములను మన ఆధీనములో తీసుకురావడానికి సాధనముగా ఈ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడితో వీలైనన్ని విధాలుగా మన నిత్య జీవితములో ఒక సంబంధాన్ని, ఒక అనుబంధాన్ని మనము ఏర్పరుచుకుంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి,
వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ సుదర్శన, నీకు వందనములు, ఈ దుర్వాసునికి మంగళము కలిగించు. ఓ సుదర్శన, త్వం ధర్మః త్వం ఋతం సత్యం త్వం యజ్ఞోఖిల యజ్ఞభుక్ త్వం లోకపాలః సర్వాత్మా త్వం తేజః పౌరుషం పరం. ఓ సుదర్శన, నువ్వే ధర్మము, సత్యము, ధైర్యము, నువ్వే తేజస్సు, నువ్వే పౌరుషము, నువ్వే సకల ధర్మములను సకల మర్యాదలను కాపాడేటటువంటి వాడివి. అధర్మపరులైనటువంటి వారికి అనర్థాన్ని కలిగించేటటువంటి వాడివి కూడా నువ్వే. ఓ సుదర్శన, నువ్వు త్రైలోక్య పాలకుడవు, శుద్ధమైనటువంటి తేజస్వరూపము కలవాడివి నువ్వు, భక్తుల యొక్క అజ్ఞానమును తొలగించేటటువంటి వాడివి నువ్వు. శ్రీమన్నారాయణుడు నిన్ను ప్రయోగించగానే దైత్య దానవ సంఘాలను యుద్ధములో చెండాడేటటువంటి వాడివి నువ్వు. ఓ సుదర్శన, మా వంశ సౌభాగ్యము కోసమని ఈ బ్రాహ్మణుడిని అనుగ్రహించవా. మేము దాన ధర్మాదులు యజ్ఞాదులు కనుక చేసి ఉంటే అవన్నీ ఈ బ్రాహ్మణుడిని కాపాడుగాక. యదినో భగవాన్ ప్రీతః ఏకః సర్వగుణాశ్రయః. సకల కళ్యాణ గుణాకరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు నేను చేసిన ఆరాధనకు సంతుష్టుడైతే ఈ బ్రాహ్మణుడు రక్షింపబడుగాక అని అంబరీషుడు ప్రార్థించగానే ఒక్కసారిగా సుదర్శన చక్రము శాంతించి దుర్వాసుడిని వదిలివేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవై ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.